అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది రామాయణం కథలు. ఈ రామాయణ కథలు రాబోయే శ్రీరామనవమి లోపల మీరు కానీ వినగలిగారు అంటే మీకంటే అదృష్టవంతులు ఉండరండి. ఆ రామయ్యని మనసులో తలుచుకుని ఈ కథలు విన్నవారికి సకల సౌభాగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఇక ఆలస్యం లేకుండా మన రామయ్య కథలు వినడం ఆరంభిద్దామా? సిరి సంపదలు పొంగి పొరలే జీవగడ్డ కోసల రాజ్యం. దాని రాజధాని అయోధ్య. దశరథుడు కోసలరాజు. ఆయనకు ముగ్గురు భార్యలు. వారు కౌసల్య, సుమిత్ర, కైక. రాముడు కౌసల్య నందనుడు, కైకైక పుత్రుడు భరతుడు, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్ర సుతులు. రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులుగా విడదీయరాని జంటలు. దశరథ నందనులైన రాముడు పెరిగి పెద్దవారై బాల్యక్రీడలు కట్టిపెట్టి శాస్త్రాలు పఠించారు. ధనుర్వేద పారంగతులు అవుతున్నారు. అంతలో విశ్వామిత్రుడు వచ్చి దశరథునికి తన రాక నెరగించుకున్నాడు. దశరథుడు ఆర్ఘపాద్యాలతో ఎదురేగి ఆయనకు స్వాగతం పలికారు. మీ రాకతో మా గృహం పావనమైనది. ఏమి మీ ఆజ్ఞ పాటిస్తాను అన్నాడు రాజు. విశ్వామిత్రుడు యజ్ఞాన్ని మరీచ సుబాహో అనే రాక్షసుడు ధ్వంసం చేస్తున్నారని యజ్ఞం రక్షణకు రాముణ్ణి పంపమని అడిగారు. అది విని రాజు నిశ్చేష్టుడయ్యాడు. తేరుకొని యజ్ఞరక్షకుడు తానే వస్తాను అన్నాడు. కాదు కాదు, రాముడే రావాలా అన్నాడు ముని. పురోహితుడైన వశిష్ఠుడు, రాజా, ఆడి తప్పరాదు, మాట ఆడి తప్పరాదు. విశ్వామిత్రుడు మహాతపశ్శాలి, దివ్య సంపన్నుడు. రామచంద్రుడిని పంపడానికి జంకవద్దు అన్నాడు. తండ్రి మాట ప్రకారం రామలక్ష్మణులు విశ్వామిత్రుడి వెంట బయలుదేరారు. సరయూ నది తీరాన ముని బల అతిథి బల విద్యలు ఉపదేశించారు. రాత్రి వారు అక్కడే విశ్రమించి తెల్లవారుతుంది. విశ్వామిత్రుడు నిద్రలేచి రామలక్ష్మణులను నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని బయలుదేరారు. వారు సరయు గంగా సంగత ప్రాంతం చేరారు. అక్కడ వేయి ఏనుగుల బలం కల తాటక అనే యక్షిణి ఉంది. ఆ రాక్షసి దానికి నరమాంసం అంటే ఇష్టం. ఒకనాడు ఆమె అంగస్తుని ఆరగించబోయింది. ఆయన దానిని రాక్షసి కమ్మ రాక్షసి కమ్మని శపించాడు. అది అగస్త్య ఆశ్రమం ప్రాంతాన్ని నాశనం చేస్తుంది. ఓ రామా, తటస్థను స్త్రీ అనే సందేహం వద్దు, చంపేసేయ్ అన్నాడు ఋషి. అంతలోనే తాటక రాక్షసి వచ్చింది. రాళ్ల వర్షం కురిపించింది. రాముడు తాటకను సంహరించాడు.
సంతసించిన ముని రామునికి అనేక దివ్యాస్త్రాలు ఉపదేశించాడు. తర్వాత కొంత దూరం నడిచి వారు సిద్ధాశ్రమం చేరారు. విశ్వామిత్రుడు యజ్ఞదీక్ష స్వీకరించాడు. అది ఆరు రోజుల దీక్ష. రామలక్ష్మణులు ఐదు రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా యజ్ఞాన్ని రక్షించారు. మారీచ సుబాహులు అనుచర గణంతో వచ్చారు. ఆగ్నేయాస్త్రంతో సుబాహుని చంపి వాయు వ్యవస్థతో మారీచుని నూరు యోజనల దూరం గల సముద్రంలో పడగొట్టాడు రాముడు. యజ్ఞం పూర్తయింది. వారికి మిథిలా నగరంలోని శివధనస్సు కథ తెలిసింది. రామలక్ష్మణులను వెంట పెట్టుకుని విశ్వామిత్రుడు మిథిలా నది వైపు సాగుతున్నాడు. అప్పుడు వారికి గౌతమాశ్రమం కనిపించింది. ఇంద్రుడు గౌతముని భార్య అహల్యను చూసి మోహపడి మోసగించి వైనంతో గౌతముడు ఇంద్రుణ్ణి అహల్యను శపించిన కథ ముని రామునికి వినిపించాడు. ఓ రామా, నీవీ ఆశ్రమంలో కాలు పెట్టిన క్షణంలో అహల్యకు శాప విముక్తి అని గౌతములు చెప్పారు అని ముని అన్నాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో గౌతమాశ్రమం ప్రవేశించారు. అంతే, అహల్య లేచి నిలబడింది. రామలక్ష్మణులకు నమస్కరించి ఆమె ఆశీర్వదించింది. గౌతముడు వచ్చి అహల్యను స్వీకరించాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి మిథిలా నగరం చేరాడు. అది విన్న జనకుడు గౌతమపుత్రుడైన శతానందుడు అనే పురోహితులను ముందుంచుకొని వారికి స్వాగతం చెప్పారు. అప్పటికే వారికి అహల్య శాప విమోచన వార్త తెలిసింది. నగరంలోని వారికి నగరంలో వారిని ఆహ్వానించాడు రాజు. విదేహ రాజ్యానికి మిథిల రాజధాని. దాని రాజు జనకుడు. అతని అసలు పేరు శీరధ్వజుడు. అతడు ఒకప్పుడు యజ్ఞం భూమిని దున్నుతుండగా నాగేటి చాలున ఒక పసిపాప దొరికింది. సీత అంటే సీత అంటే నాగేటి చాలు. అందుకే ఆమెకి సీత అని పేరు పెట్టి పెంచుకున్నాడు రాజు. సీత పెరిగి పెద్దదైంది. శివధనస్సును ఎక్కుపెట్టిన వారికి ఇచ్చి పెళ్లి చేస్తానని అన్నాడు జనకుడు. ఎందరెందరో రాజకుమారులు వచ్చారు, భంగపడి వెళ్ళిపోయారు. జనకుడు రామలక్ష్మణులను చూసి వీరెవరు అని అడిగారు. వీరు అయోధ్య రాజైన దశరథుని పుత్రులు రామలక్ష్మణులు. రాముడు తాటకను యజ్ఞ విధ్వంసకుడై సుబాహుని చంపి మారీచుణ్ణి తరిమి కొట్టాడు. దారిలో అహర అహల్యను ఉద్ధరించాడు. శివధనస్సును చూడ చూడవచ్చాడు అని చెప్పాడు విశ్వామిత్రుడు. ఎనిమిది చక్రాల బండి మీద ఐదు వేల మంది శివధనస్సును కష్టపడి తెచ్చారు. విశ్వామిత్రుడు రాముని వంక చూశాడు. రాముడు శివధనస్సుకు నమస్కరించి నిలబెట్టి అల్లే తాడు బిగించాడు. పెళ్ళుమని ధనస్సు విరిగింది. అయోధ్యకు దూతలు పోయి జనకునికి ఆహ్వానం అందించారు. దశరథుడు విశిష్టునితో మంత్రులతో చతురంగ బలాలతో విదేహ చేశాడు. మిథిలం ప్రవేశించాడు. జనకుని కుమార్తె సీత ఊర్మిళలు జనకుని కుమారుడైన కుశధ్వజుడు కూతుళ్ళు మాండవి, శృతకీర్తి అనువారు. వీరితో లక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహం ఘనంగా జరిగింది. దశరథ మహారాజు కొడుకులతో కోడలితో అయోధ్యకి తరలివస్తుండగా పరశురాముడు ఒక చేత గండ్రగొడ్డలని మరొక చేతిలా వింటిని బట్టి ప్రత్యక్షమయ్యాడు. ఆయన సకల క్షత్రియులను ఇరువది ఒక్క సార్లు సంహరించిన పరాక్రమశాలి. దశరథుడు ఆయనను శరణు వేడాడు. అయినా ఆయన కరుణించలేదు. అప్పుడు శివుని విల్లు విరిచారవ విరిచావట, ఇప్పుడు ఈ హరివిల్లు ఎక్కుపెట్టి నీతో యుద్ధం చేస్తా అన్నాడు పరశురాముడు. రాముడు నమస్కరించాడు. నా క్షాత్రాన్ని పరిహసిస్తే సహించనంటూ విల్లునందుకొని ఎక్కుపెట్టి మీరు తపస్సును ఆర్జించిన పుణ్యలోక పుణ్యలోకాలనా లేక మీ గమనశక్తినా దేనిని నాశనం చేయను అన్నాడు రాముడు. పాపం ప పరశురాముడికి తెలిసి వచ్చింది. నీ చేతిలో ఓడినందుకు సంతోషిస్తున్నాము, నా గమనశక్తి నాకు మిగిలించు అంటూ వెళ్ళిపోయాడు. అప్పటికి దశరథుడికి వచ్చింది స్పృహ వచ్చింది. అంతా అయోధ్య దిశగా కదిలి వెళ్ళిపోయారు. కొత్త దంపతుల రాకతో అయోధ్య కలకలలాడింది. ప్రజలందరూ ఉత్సాహాలు జరుపుకుంటున్నారు. రోజులన్నీ సుఖంగా గడిచిపోతున్నాయి. ఒకనాడు దరసు దశరథుడు భరతునితో, నాయనా, మీ తాతగారు మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారు, కొంతకాలం తాతగారిని సేవించిరా అన్నాడు. భరతునితో పాటు అతనిని విడిచి ఉండలేని శత్రుఘ్నుడు బయలుదేరాడు. కేకయ దేశంలో భరత శత్రుఘ్నులు అయోధ్యలో రామలక్ష్మణులు సంతోషంగా కాలం గడుపుచున్నారు. రాముడు సత్యపరాక్రముడు, దయాశాలి, వినయశీలి, మృదు మృదురు భాషి, జితక్రోధుడు, క్షత్రియ కులాచార నిరతుడు, దేశ కాలజ్ఞానుడు. ఇలాంటి ప్రశంసలు ఎన్నో రాముని గురించి వింటున్నా వింటున్నాడు దశరథుడు. ఒకరోజు దశరథుడు సభ తీర్చి కొలువులో ఉన్న పౌర జానపద వాణిజ్య కనకవర్షులను ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ సింహ ఈ సింహాసనాన్ని రామచంద్రులకు అప్పగించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. ఆ మాటలు విన్న వారంతా అదే మేము అనుకుంటున్నాము అన్నారు. దశరథుడు వశిష్ఠునికి నమస్కరించి, ఈ చైత్రమాసంలో మరునాడే అభిషేకం జరగాలి అన్నాడు. తక్షణం రమ్మని రామునకు వార్త వెళ్ళింది. రామునితో నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టాలి, నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అంటూ దశరథుడు సంభాళించాడు. రామ పట్టాభిషేకం వార్త కౌసల్యకు చేరింది. ఆమె ఎంతో సంతోషించిందో ఆ వార్త గాలి మీద దేశమంతా వ్యాపించింది. ప్రజలు రామ పట్టాభిషేకం చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారు. కైకదాసి మందర గునితో గుణగుణ నడుస్తూ మేడ ఎక్కింది. అంతా రామ పట్టాభిషేక సంబరంలో ఉన్నారు. రాముడు రాజవుతున్నాడు, నీకు నాకు దిక్కేమిటి అంది.
కైక తన మెడలోని హారం మందరకిస్తూ, ఎంత శుభవార్త తెచ్చావు! రాముడు భరతుడు ఇద్దరూ నాకు సమానమే. కావున రాముడు పట్టాభిషేకం అవుతుంటే నేను సంతోషిస్తున్నాను అంది. మందర మండిపడి, నీవు కౌసల్యకు దాసి అవుతావు, భరతుడు రామునికి పరిచారకుడవుతారు అన్నది. కైక జే జ్యేష్ఠుడు సింహాసనం ఎక్కడమే సూర్యవంశపు ఆచారం. రాముడు తమ్ముళ్లను తండ్రిలా చూసుకున్నాడు. సీత నన్ను కౌసల్య కన్నా ఎక్కువగా గౌరవిస్తుంది అన్నది. దానికి మందర, రాముడు రాజవుతాడు, తర్వాత వాని కొడుకు రాజవుతాడు, భరతుడు వాడి కొడుకు తరతరాలు రాముని సంతానాన్ని సేవించాలి. రాముడు రాజు కాగానే భరతుని దేశమంతా దేశమంతా లోకం లోకమంతా ఎంతో ప్రసిద్ధికెక్కుతాడు. కాబట్టి వశిష్ఠుడు రామ పట్టాభిషేకానికి పెట్టిన ముహూర్తంలోనే రాముడు అడవికి వెళ్ళాలి అన్నది మందర. మందర మాటలలో కైకకి పై పనిచేయ ఆరంభించాయి. రాముడు అడవికి వెళ్ళడానికి, భరతుడు రాజు కావడానికి ఉపాయం ఏమిటి అడిగింది కైక. అప్పుడు మందర శంబరునితో జరిగిన యుద్ధంలో తన ప్రాణాలు కాపాడినందుకు దశరథుడు కైకకు ఇచ్చిన రెండు వరాలను ఉపయోగించుకోమంది. రాముణ్ణి ప్రజలు మర్చిపోవటానికి వీలుగా పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాలని కోరింది. మందర మాటలు తలకెక్కి కైక ఆభరణాలు తీసివేసింది. కోపగృహం చేసి చేరింది. పట్టాభిషేక వార్తను చెప్పిన రాజు రాజుకు కైక కనిపించలేదు. కోపగృహంలో ఆమెను చూసి, రాముని మీద ఒట్టు, నీ కోరిక తీరుస్తా చెప్పు అన్నాడు. కైక, మహారాజా, చాలా కాలం క్రితం దేవతల కోసం నీవు రాక్షసులతో రాత్రివేళ యుద్ధం చేస్తూ మూర్చపోయావు. నేను రక్షించాను. అప్పుడు నీవు నాకు రెండు వరాలిచ్చావు. వాటిని ఇప్పుడు కోరుతాను, తీర్చలేకపోతే చచ్చిపోతా. మొదటి వరం మొదటి వరంగా భరతునకు పట్టాభిషేకం కట్టాలి. రెండవ వరంగా జడలతో నా నార చీర చీర జడలతో నార చీరలతో రాముడు అడవిలో పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేయాలి అన్నది. దశరథుడికి పిడుగు పడ్డట్టు మనసులో గుండెలో గుబేలుమన్నది. రాముడు నీకు చేసిన కీడేమిటి అన్నాడు. రాముణ్ణి విడిచి తాను ఉండలేనన్నాడు. వరాలు తీర్చకపోతే విషం తాగి చస్తానంది కైక. రాముడు అడవికి వెళ్ళగానే తన ప్రాణాలు పోతాయి అన్నాడు రాజు. భరతుడు రాజ్యం కోరితే తనకు తలకొరివి పెట్టడానికి తగడు అన్నాడు అంటూ మూర్ఛపోయాడు దశరథుడు. తెల్లవారితే వశిష్ఠుడు అభిషేక భవనం చేరాడు. ద్వారంలో ఉన్న సుమంత్రుని దశరథుని కోసం పంపాడు.
ముహూర్తం సమీపిస్తుందని సుమంతుడు రాజుతో చెప్పాడు. కైక రాముణ్ణి తీసుకురమ్మంది. రాజు రాముణ్ణి చూడాలి, వెంటనే తీసుకురా అన్నాడు. సుమంతుడు రామమందిరం చేరాడు. సీత రామునికి వింజామురం వీస్తున్నది. సుమంతుడు రాజాజ్ఞ రామునికి విన్నవించాడు. సీత రాముణ్ణి సాగనంపింది. లక్ష్మణులు వెంటరాగా రాముడు కైక మందిరానికి బయలుదేరారు. కైక రామునకు తనకు దశరథుడిచ్చిన వర వరాల సంగతి తెలిపింది. భరతుడు రాజు కావాలి, రాముడు జడల నారచీరలతో పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాలి అన్నది. రాముడు అమ్మకు సీతకి ఆ వార్త చెప్పి బయలుదేరుతానన్నాడు. తండ్రికి ప్రదక్షిణం చేశాడు. కైక పాదాలకు మొక్కాడు. మందిరం విడిచి వెళ్ళాడు. లక్ష్మణుడు మాత్రం కోపంతో బుసలు కొడుతూ అన్నను అనుసరించాడు. కౌసల్య మందిరం చేరిన రాముడు తల్లితో రాజాజ్ఞ ప్రకారం దండకారణ్యం వెళ్తున్నాడు, అనుమతి కోసం వచ్చాను అన్నాడు. కౌసల్య అది విని మొదలు నరికిన అరటి బొందవలే కూలిపోయింది. లక్ష్మణుడు కోపంతో రాముడు రాజ్యమేలడానికి అడ్డం వచ్చే వాళ్ళందరినీ సంహరిస్తానని రాముడు తల్లితో పితృవాక్య పరిపాలన మహాధర్మం, అది నా కర్తవ్యం అన్నాడు. తరువాత లక్ష్మణునితో రోషం శోకం నీ వంటి వాడికి తగదు, ఆలస్యమైతే కైకమ్మ నన్ను అనుమానించగలదు, భరతుని కంటే మిన్నగా నన్ను ప్రేమించే కైకమ్మను నిందించరాదు, ఇది దైవ సంకల్పం అయి ఉంటుంది. నేను పట్టభంగానికి బాధపడ్డాను, నీవు నాలో నీవు కూడా నాలాగా ఆలోచించు అన్నాడు రాముడు లక్ష్మణుడితో. కౌసల్య రాముణ్ణి దీవించి పంపింది. రాముడు సీతామందిరానికి బయలుదేరాడు. సీతకు రాజభవనంలో జరిగిన కథ తెలియదు. రాజలాంఛనాలతో రావలసిన రాముడు తలవంచుకుని వస్తున్నాడు. సీతకు కాళ్ళు వణికిపోయాయి. సీతను చూసి రాముడు కంటతడి పెట్టాడు. సీత అభిషేక సమయం మించిపోతున్నది అన్నది. రాముడు, నాన్నగారు ఎప్పుడో కైకమ్మకి ఇచ్చిన వరాలు ఆమె ఇప్పుడు కోరగా భరతునకు రాజ్యం ఇచ్చి నన్ను పద్నాలుగు ఏళ్ళు అడవిలో ఉండమన్నారు. నీవు ప్రతిదినము ఉదయం పూజానంతరం మా నాన్నగారిని అమ్మని చూస్తూ ఉండు అన్నాడు సీతతో. అప్పుడు సీత, ఆర్యపుత్ర, నన్ను విడిచి అల్లి అడవికి వెళ్తారా? నేను మీకు ముందుగా నడుస్తూ రాళ్ళు ముళ్ళు తొలగిస్తా, క్రూరముగాలకు భయపడను. రాజభవనంలో ఎలా ఉన్నానో అడవిలోనూ అంత సంతోషంగా ఉండగలను. మీరు కాదంటారా? నాకు మరణమే శరణ్యం అన్నది. రాముడు సీతను అయోధ్యలోనే ఉండమని ఒప్పించడానికి ప్రయత్నించాడు. కానీ సీత, నా చిన్నప్పుడు సాముద్రికులు నాకు వనవాసయోగం ఉందన్నారు. అడవికే కాదు స్వర్గానికైనా నేను మీ వెంట ఉంటాను అంది. రాముడు సరే అన్నాడు. నీ ఆభరణాలు వస్త్రాలు యోగ్యులైన వారికి దానం చెయ్యి అన్నాడు. అది విన్న లక్ష్మణుడు, నేను నీ వెంట ఉంటాను, ధనుర్ధారినై మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. మీరు లేని స్వర్గం కూడా నాకు వద్దు అన్నాడు. రాముడు సరే అని లక్ష్మణును గురువుగారింట ఉన్న తమ ఆయుధాలను తీసుకొని వచ్చాడు. కౌసల్య సీతకు స్త్రీధర్మం బోధించింది. సీత చంద్రునితో వెన్నెల వలె నేను రామచంద్రునితో కలిసి ఉంటానన్నది. సీత రామలక్ష్మణులు దశరథునికి, కౌసల్యకు, సుమిత్రకు పాదాభివందనం చేశారు. సుమిత్ర సౌమిత్రతో ఇలా అంటుంది, నాయనా లక్ష్మణ, రాముడే తండ్రి అని తెలుసుకో. సీతమ్మను తల్లిగా గ్రహించు. సీతారాములు ఉన్న అడవినే అయోధ్య అనుకో, సుఖంగా పోయిరా. అందరూ రథం సమీపించారు. అందులో సీత నగలు, వస్త్రాలు ఉన్నాయి. రామలక్ష్మణులు ఆయుధాలు, కవచాలు ఉన్నాయి. సీత రామలక్ష్మణులు రథం అధిరోధించారు. జనం శోకించారు, ఎంతో బాధపడ్డారు. రథం కదిలింది. రాజు మూర్ఛపోయాడు. కౌసల్య రథం వెంట నడిచి రానసాగింది. రాముడి మనసు తల్లి వైపు, ధర్మం వైపు ఊగిసలాడింది. ధర్మమే గెలిచింది. రాముడు రథాన్ని వేగంగా పోని అన్నాడు. అయోధ్య నగరంలో ప్రజల ఒక్క ఇంట్లో కూడా పొయ్యి పొయ్యి రాజుకోలేదు. గోశాలలో ఆవులు దూడలు పాలు త్రాగనే లేదు. సుమిత్ర దుఃఖించే కౌశలను ఓదార్చింది. అయోధ్యవాసులు రథం వెంటపడ్డారు. రాముడు వారిచ్చిన ఎవ్వరూ ఆగలేదు. రథం సరయూ తీరంలో ఆగింది. చీకటి పడింది. ప్రజలు విశ్రమించారు. కొంత రాత్రి గడిచాక రాముడు సుమంతునితో రథం సిద్ధపరచమన్నాడు. వారు రాత్రికి రాత్రే ఎగువకు పోయి నదిని దాటారు. రాత్రంతా ప్రయాణించి ఉదయం సంధ్యోపసానం చే చేసి వారు ప్రయాణం సాగించారు. గంగ ఒడ్డున ప్రయాణించి ప్రయాణించి సూర్యాస్తమయానికి ముందు రథాన్ని ఆపమన్నాడు రాముడు. ఆ అడవికి ప్రభువైన గుహుడు వారికి స్వాగతం చెప్పాడు. రాముడు తన వనవాస వార్త చెప్పి గుహుడికిచ్చిన కానుక నిరాకరించాడు. గుర్రాలకు మాత్రమే మేత వేయించాడు. సాయం సందోప సమయం పూర్తి చేశాడు రామలక్ష్మణులు. సీతారాములు గంగాజలం త్రాగి విశ్రమించారు. లక్ష్మణ్ లక్ష్మణుడు మాత్రం కంటి మీద కునుకు లేకుండా రక్షణా దీక్ష సాగించాడు లక్ష్మణుడు. తెల్లవారింది. కాలకృత్యాల అనంతరం అలంకరించిన నావరాగానే సుమంతుడు గొల్లును గోలపెట్టాడు. రాముడు సుమిత్రను ఓదార్చి వెనక్కి పంపాడు. గుహుడు తెచ్చిన మర్రిపాళ్లతో రామలక్ష్మణులు జడలు దార్చారు. నావలో గంగా మధ్యకు చేరిన తర్వాత సీతాగంగకు మొక్కింది. దక్షిణ తీరాన ముగ్గురు నావ దిగారు. వారు నడిచి నడిచి వత్సదేశం చేరారు. అక్కడ వారికి రాత్రి గడిచిపోయింది. తెల్లవారి బయలుదేరి గంగా యమున సంగమ ప్రాంతం సమీపించారు. వారు ఆ దగ్గరలో ఉన్న భరద్వాజుని ఆశ్రమం చేరారు. భరద్వాజులు వారు వారిని స్వాగతించి అక్కడే ఆశ్రయం నిర్మించుకోవచ్చు అన్నారు.
కౌశల్య రాజ్యం దగ్గర కాబట్టి ప్రజలు దండోపతండాలుగా వస్తారు. కావున మరో చోటు చెప్పండి అన్నాడు రాముడు. మహర్షి పది క్రోసుల దూరం చిత్రకూటం ఉంది అంటూ ఆ దారిని వివరించాడు. వెళ్ళేసరికి రాత్రి గడిచింది. ఉదయాన్నే బయలుదేరి యమున దాటి వారు చిత్రకూటం చేరారు. అక్కడ వాల్మీకి ఆశ్రమం ఉంది. వారు ఆ మునికి పాదాభివందనం చేసి ఆయన ఆ దగ్గరలో మాల్యావతి నది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకోమన్నాడు. అలాగే అట్లాగే నిర్మించుకుంటామని వారు అక్కడికి వెళ్ళారు. అయోధ్యలోని ప్రజలు సీతారామలక్ష్మణులు గంగ దాటగానే విని ఎంతో దుఃఖించారు. దశరథునికి వార్త తెలిసి రాముడు లేకుండా బ్రతకలేను అన్నాడు. అడవికి తీసుకుని వెళ్ళమంటూ రాజు మళ్లీ మూర్ఛపోయాడు. కౌశల్య కూడా సీతారాముల దగ్గరకు తీసుకుని వెళ్ళమని సుమంత్రుణ్ణి కోరింది. దశరథునికి స్పృహ వచ్చింది. చాలా పాత కథ గుర్తుకు వచ్చింది. రాత్రివేళ శబ్దవేది నేర్చుకుంటూ అడవిలో ఏనుగు నీళ్లు తాగుతుందని భ్రమించి ఆ శబ్దం వచ్చిన వైపు బాణం వేశాడు. అది వెళ్ళి కుండతో నీళ్లు ముంచే శ్రవణకుమారుడనే ముని కుమారుడుకు తగిలింది. అతడు చనిపోతూ తన తల్లిదండ్రులకు దాహం తీర్చమన్నాడు. నీరు తీసుకుని ఆ బాలుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగింది చెప్పాడు. తాను విలపిస్తూ మా వలె నీకు పుత్రశోకం తప్పదని శపించారు. కౌశల్యకు ఈ కథ వినిపించింది. కైకను దూషిస్తూ దశరథుడు చనిపోయాడు. దూతలు భరత శత్రుఘ్నులను వెంటనే బయలుదేరమని రాగానే వార్త అందించింది. వాయువేగంతో వారు అయోధ్య చేరారు. భరతుడు తల్లి కైకకు నమస్కరించాడు. తండ్రిని గురించి అడిగాడు. ఆమె దరుసు దశరథుని మరణం వార్త చెప్పింది. తండ్రి చివరగా ఏమన్నారు అని భరతుడి ప్రశ్న వేశాడు. హా రామా, హా సీత, హా లక్ష్మణ అన్నాడు అని తల్లి సమాధానమిచ్చింది. అయితే వారెక్కడున్నారు భరతుడిని ప్రశ్ని భరతుడు ప్రశ్నించాడు. అప్పుడు కైక అంతా వివరంగా చెప్పింది. భరతుడు ఎంతో బాధపడి కైకను చాలా కోప్పడ్డాడు. తండ్రికి అంత్యక్రియలు చేసి అడవికి పోయి రాముని తీసుకువచ్చి సింహాసనం మీద కూర్చుండి పెడతానని, రామునికి బదులుగా తాను వనవాసం చేస్తానని భరతుడు కదా భరతుడన్నాడు. దశరథునికి దహన సంస్కారాలు జరిగాయి. పది రోజులు కర్మకాండాలు జరిగాయి. పన్నె పన్నెండవ రోజు గోదానాలు భూదానాలు విరివిగా జరిగాయి. పదమూడవ నాడు దుఃఖిస్తున్న భరత శత్రుఘ్నుల ముందు ద్వారపాలకుడు మందరను పడేశాడు. ఆ దారుణానికి మూల కారణం ఈ పాతకి అన్నాడు. శత్రుఘ్నుడు మందరను చంపబోయాడు. భరతుడు వద్దు అని చెప్పి ఆపాడు. మరునాడు భరతునితో రాజ్యాధికారాలు, పట్టాభిషేకం గురించి ప్రస్తావించారు. భరతుడు రామభద్రుని తీసుకుని రావాలి, యాత్ర మార్గం సరిచేయమన్నాడు. అయోధ్య నుండి చిత్రకూటం వరకు అయోధ్య అంతా తరలి వెళ్ళడానికి వీలుగా మార్గం బాగు చేశారు.
తెల్లవారుతుండగా చతురంగ బలాలతో ముగ్గురు తల్లులతో తమ్మునితో భరతుడు బయలుదేరారు. ఇదంతా చూసి గుహుడు శంకించాడు. రాముడు నాకు గురువు, తండ్రి ఆయన అయోధ్యకు తీసుకువెళ్ళడా రావడానికి పోతున్నాను అన్నాడు భరతుడు. ఆ రాత్రికి సైన్యంతో అక్కడే ఆగాడు. గుహుడు సీతారామలక్ష్మణులు గంగాజలం మాత్రమే తాగారని, సీతారాములు సిద్ధవృక్షం కింద పరున్నారని, లక్ష్మణుడు ధనుర్ధారినై తెల్లవారులు రక్షణ భారం స్వీకరించాడని భరతుడుకు వివరించాడు. భరతుడు ఎంతో బాధపడ్డాడు. ఐదు వందల నా నా వల్ల మీద అంతా గంగను దాటి భరద్వాజాశ్రమం చేరారు. భరద్వాజుడు భరతుని రాజ్యపాలన విడిచి ఇలా వచ్చేశారేమని అడిగాడు. మీరు శంకిస్తున్నారా అని భరతుడు భరద్వాజుకు కథ చెప్పి రాముని తీసుకురావటానికే తన ప్రయత్నం అన్నాడు. అన్నగారి ఉనికి చెప్పమని అడిగాడు. భరద్వాజుడు ఎంతో సంతోషించి ఆ రాత్రికి అక్కడే ఉండి ఉదయాన్నే వెళ్ళు అని ఆ రోజు ఆశ్రమంలో అతనికి మంచి విందు భోజనాలు, సరోవరాలు తమ తపో మహిమతో ఏర్పాటు చేశాడు భరద్వాజుడు. భరతుడు మిగిలిన వారు కూడా ఆ సుఖాలకు పెద్దగా ఆనందించలేదు. వారి ఆలోచనంతా రాముణ్ణి చూడాలన్న ఆరాటమే. మరునాడు ఉదయమే అందరూ మహర్షి అనుమతితో రామదర్శనార్థం బయలుదేరారు. ఆశ్రమానికి అల్లంత దూరం లేచి ధూళిని చూసి తమకు భరతుడు అపాయాన్ని కలిగించడానికి వస్తున్నట్లు లక్ష్మణుడు అనుమానించాడు. కాని రాముడు తమ్ముని ఆలోచన తప్పు అని వాదించాడు. అంతలో భరత శత్రుఘ్నులు పరుగున వచ్చి రాముని కాళ్లపై పడ్డాడు. రాముడు వారిని లేవదీసి కౌగిలించుకున్నాడు. అది చూసిన గుహుడు సుమంతును ఎంతో సంబరపడ్డాడు. రాముడు భరతునితో ఎన్నో రాజనీతులు బోధించి అయోధ్యకు వచ్చి రాజ్యాన్ని పాలించమని రాముణ్ణి ప్రార్థించాడు భరతుడు. తండ్రికి పరలోక క్రియలు చేయాలన్నాడు. అది విన్న రాముడు ఎంతో బాధపడి తండ్రి చావు మరణ మరణ వార్త ఎంతో బాధించింది రాముణ్ణి. అది చూసి మూరువ్వరు తల్లులు శోకించారు. తండ్రికి మందాకిని తీరంలో తర్పణం విడిచి వచ్చేశారు రామలక్ష్మణులు. భరతునితో నాకు వనవాసం, నీకు రాజ్యపాలన అన్నది పిత్రాజ్ఞ. అక్షరం పొల్లుపోకుండా ఆచరిద్దామన్నాడు రాముడు. భరతుడు రాజ్యం జ్యేష్ఠునిది కదా అని వాదించాడు. జరిగిన విషయాన్ని స్మరించాడు. తండ్రిగారు తన వివాహం వేళ కైక కుమారునకు రాజ్యం ఇస్తానని కైకకు రాజు వాగ్దానం చేశాడు.
దేవారసులు సంగ్రామ సమయంలో తండ్రిగారు తల్లి కైకమ్మకు రెండు వరాలిచ్చారంట. దాని ప్రకారం నేను వనవాసం చేయాలి, నీవు రాజ్యపాలన చేయాలి అన్నాడు. ధర్మ పరిషత్తు రామునికి మెచ్చుకుంది. రాముడు వనవాసానంతరం భరతునితో కలిసి రాజ్యం చేస్తానన్నాడు. అంతవరకు భరతుడే రాజు అని చెప్పాడు రాముడు. భరతుడు పాదుకలను రాముని ముందుంచి, వీటిని పవిత్రం చేయండి, ఈ పద్నాలుగు ఏండ్ల కోసం రాజ్యాన్ని ఇవే పాలిస్తాయి అన్నాడు. రామపాద స్పర్శతో అవి పవిత్రమైపోయాయి. వాటిని శిరస్సును ధరించి భరతుడు రథం ఎక్కాడు. అందరూ అయోధ్య చేరారు. భరతుడు, నాకు ఇక్కడ మనశ్శాంతి లేదు, నేను నందిగ్రామంలో ఉంటాను. మంత్రిమండలి అనుమతించింది. తల్లులు అనుజ్ఞ ఇచ్చారు. భరతుడు పాదుకలను సింహాసనంలో పెట్టి నందిగ్రామం చేరుకున్నాడు.